పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేలందరికీ ఫిరాయి ఫురాయించండి జనసేన కార్యకర్తలు కూడా మీరు వాళ్ళకి రావాల్సినటువంటి రేష ప్రకారంగా వాళ్ళు కష్టపడి పనిచేశారు ఇప్పుడు బా ఇప్పుడు తెలియదు ఆ బాధ రేపు ఎలక్షన్ తెలుస్తుంది వాళ్ళు ఖర్చు వాళ్ళు అడుగుతారు రేపు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలకు ఉంటుంది కాబట్టి ఇద్దరు కూడా ఇప్పుడే వెంటనే అది చేస్తే మీకోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు ఇక్కడ అలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి కాబట్టి మనం మీరు అంటే నేను ఇలా మాట్లాడుతున్నాను అనుకోకుండా నాయకులు మన నాయకుడు బాగుండాలని కోరుకోవాలి అలాగే అలాగే మీరు కూడా జన సైనికులు కూడా మీరు కూడా మీ పక్కన వాళ్ళని మంచి మంచిగా చూడండి మన పార్టీ పైకి తీసుకొచ్చేదానికి మన నాయకుడు ఇంకా ఎదిగేదాని కోసం ఇంకా కూడగొట్టుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని కూడా ఈ సభంగా తెలియజేసుకుంటా ఉన్నాం మన నాయకుడు మనల్ని కాపాడతాడు మన నాయకుడిని కోసం మీరందరూ కూడా కష్టపడాలని చెప్పి కూడా కోరుకుంటూ నా ప్రాణం ఉన్నంత వరకు నేను పవన్ కళ్యాణ్ తోటి గారితోటే ఉంటాను నాకు పదవి వచ్చినా రాకపోయినా పర్వాలేదు నేను పవన్ కళ్యాణ్ తోటే ఉంటాను నేను రాజకీయంలో నాకు జరిగిన అన్యాయాలు ఒకటి కాదు రెండు కాదు మా నానిచ్చిన ఈ ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా పిఠాపురంలో అమ్మవారి సాక్షిగా మా నానిచ్చిన ఆస్తులోనే నేను సగం భాగం పైన నేను అమ్ముకున్నాను ఈ రోజు అని కూడా ఈ సభాపంగా తెలియజేసుకుంటా ఉన్నా అయినా కానీ నేను లెక్క చేయను నాకున్నటువంటి ఇది కూడా నాకున్నటువంటి మా వి నాకున్నటువంటి ఆస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాలేజ్ కూడా ఈ సభాంగా తెలియజేసుకుంటా ఉన్నా కాబట్టి అది త్వరగాలో మీరు చెప్తాను అవన్నీ కూడా అని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు నన్ను దయచేసి ఇప్పుడు ఇప్పుడు ఈ మాట్లాడిన దానికి ఇంకా రేపు ఒకటే కౌంటర్లు వస్తాయి నాకు తెలుసు ఛాలెంజ్ చేస్తున్నా నేను ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగుతా ఉన్నా మొత్తం మొన్న జరిగినట్టు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరి మీద ఎంక్వైరీ అండి నా పేరు కూడా సహా ఎంక్వైరీ చేయండి ఎవరు అన్యాయం చేశారో ఎవరు తప్పులు చేశారో ఎవరు కొట్టు సంపాదించారో మతం బయట పెట్టాలని కూడా ఇది భాగంగా తెలియజేసుకుంటా ఉన్నా ఈ ఉక్రోషం ఈ బాధ నాకు తెలుసు మా కుటుంబానికి తెలుసు మా కుటుంబం ఎంత ఇబ్బంది పడిందో నాకు తెలుసు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన పెద్ద పక్షంలో ఉన్నప్పుడు కూడా బాల్య మంచివాళ్ళు అని అన్నప్పుడే నాకు ఆ రోజు నేను జేరుండాల్సింది పవన్ కళ్యాణ్ గారిని కానీ ఈరోజు అది నాకు ఆ రోజు రాజ బాగలేదు కాబట్టి ఈ ఇలా ఉన్నాను నాకు పోయిన పర్వాలేదు కానీ నేను ఆయన సేవ చేసుకున్నాను కానీ నా కోరిక నాకు రాజకీయ పదవి ఇచ్చిన కాకపోయినా కూడా ఒక్కొక్క కోరిక ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు